న్యాయవాదుల వృత్తి పట్ల గౌరవం పెంచే విధంగా ఉండేందుకు ఈ నెల 28వ తేదీ జరగనున్న బార్ అసోసియేషన్ ఎన్నికల్లో అధ్యక్ష పదవికి నామినేషన్ చేయడం జరిగిందని సీనియర్ న్యాయవాది నాగిశెట్టి మోహన్ దాస్ అన్నారు. నగరంలోని కోర్టు ఆవరణలో బార్ అసోసియేషన్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ కొనసాగింది. నామినేషన్ వేసిన అనంతరం మోహన్ దాస్ మీడియాతో మాట్లాడుతూ సీనియర్ న్యాయవాదులు బార్ అసోసియేషన్లో ఉండి సూచనలు సలహాలు ఇస్తూ న్యాయవాదులకి న్యాయమూర్తులకి మధ్య ఎటువంటి అరమరికలు లేకుండా చూడాలని అన్నారు. బార్ అసోసియేషన్ సక్రమంగా నడిపేందుకు సభ్యులందరూ ఏకతాటిపై సీనియర్ న్యాయవాదిని పెట్టాలనే ఉద్దేశంతో తనను కోరారని, అందువల్ల అధ్యక్ష పదవికి తాను నామినేషన్ వేయడం జరిగిందని అన్నారు. ఆయనతో పాటు మరికొందరు కొన్ని పదవులకు నామినేషన్లు దాఖలు చేశారు.
2024-2025 బార్ అసోసియేషన్ ఎలక్షన్స్కి నేను ప్రెసిడెంట్గా నామినేషన్ వేయడం జరిగింది. కొంత బార్ అసోసియేషన్ వ్యవస్థలో కొన్ని మౌలిక మార్పులు జరగవలసిన సమయం ఆసన్నమైంది. న్యాయవాద వృత్తిని గౌరవించటం, న్యాయవాదులతో జడ్జెస్కున్న రిలేషన్స్, న్యాయవాదులకి జడ్జెస్కి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, వీటిని పరిష్కరించాలంటే ఒక సీనియర్ అడ్వకేట్ అనే వ్యక్తి అవసరమని మన మిత్రులందరూ నన్ను కోరటం, అందుకు కాస్త అయిష్టంగా ఉన్నా కూడా కొద్దిగా మార్పు తేవాలా, మంచిగా అడ్వకేట్స్ గౌరవించబడాలా, న్యాయ వ్యవస్థలో లిటిగెంట్ పబ్లిక్కి ఎంతవరకు మనం సహాయం చేయగలగాల అనేటువంటి ఒక నేపథ్యంలో ఈ నామినేషన్ వేయటం జరిగింది.
ప్యానల్ మొత్తం వేసుకున్నారా లేకుంటే ఎట్లా?
నేను ప్యానల్ కాదు, నేను అంటే యాక్చువల్గా ఒక ట్రెడిషన్ ఉంది మన బార్లో, సీనియర్ మోస్ట్ మెంబరు నామినేషన్ వేయటం అనేది సంభవం ఈ మధ్య కాలంలో అది లోపించింది. అందువల్ల సీనియర్ అడ్వకేట్స్ లేకపోవటం వల్ల కొద్దిగా వ్యవస్థలో కొద్దిగా తొట్టిపాటు ఉండటం జరుగుతుంది. అందువల్ల మార్పు తేవాలనే పద్ధతిలో మా మిత్రులందరూ చేయటం వల్ల నేను ప్రెసిడెంట్గా వేయటం జరిగింది. ప్యానల్ ఏమీ లేదు, ఎందుకంటే ఏ జూనియర్ అడ్వకేట్ వచ్చినా నేను సహకరిస్తాను, వాళ్ళు నాతో సహకరిస్తారు. ఎందుకంటే నాకు మా న్యాయవాద వ్యవస్థలో నాకున్న రిలేషన్స్ ఎప్పుడు కానీ ఉన్నతంగానే ఉంటాయి.
నా పేరు వినయ్. బార్ అసోసియేషన్ నందు వివాదరహితుడిగా ఉంటూ గత 21 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను నామినేషన్ వేసి ఉన్నాను. మీ బార్ అసోసియేషన్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ నిరంతరం మీకు అందుబాటులో ఉంటానని, నాకు ఓటు వేసి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.